జనభేరీ న్యూస్కి స్వాగతం జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఆర్డీఓ ఆధ్వర్యంలో ఉద్యోగస్తుల ర్యాలీ మానవహారం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం మున్సిపల్ కార్యాలయం వద్ద నుండి గురువారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ సర్కిల్ వద్ద మానవహారం ఏర్పాటు చేశారు మద్యం మాంసం నగదు వీటికి లొంగిపోయి ఓటును అమ్ముకోవద్దని

اور دو ویلا جنٹس کو سلام عرض مانگتے ہیں اوکے جنٹس کو اور دو ویلا جنٹس کو سلام عرض مانگتے ہیں اوکے جنٹس کو تھینک یو అందరికీ నమస్కారం అండి ఈరోజు జనవరి ఇరవై ఐదవ తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరపడం జరుగుతూ ఉంది దానికి గాను మనకి ఎలక్షన్ కమిషన్ నుండి ఒక స్లోగన్ కూడా థీమ్ కూడా ఇచ్చారు నథింగ్ లైక్ ఓటింగ్ ఐ ఓట్ ఫర్ షూర్ అని అంటే ఓటు వేసేటువంటి ఓటు వేస్తున్నప్పుడు మనకి ఇచ్చేటువంటి అనుభూతి ఏది ఇవ్వదు సో తప్పకుండా నేను ఓటు వేస్తాను అన్నటువంటి ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు ఈ స్లోగన్ ద్వారా సో అందరూ జనాలందరూ కూడా ఓటర్లందరూ కూడా ఇంకా ఇప్పటిదాకా ఓటు నమోదు చేసుకొని వాళ్ళు ఓటు నమోదు చేసుకొని ఓటర్గా నమోదు అయిన తర్వాత కూడా అండ్ ఇప్పుడు ఆల్రెడీ ఓటర్ అయిన వాళ్ళు కూడా అందరూ వాళ్ళ ఓటును వినియోగించుకోవాలి రాబోయే ఎన్నికల్లోనూ వినియోగించుకొని వాళ్ళ లీడర్స్ ఎవరవుతారు వాళ్ళకి కావాల్సిన పనులు ఎవరెవరు చేసి పెడతారు ఎవరు చేస్తే వాళ్ళ రాష్ట్రం అన్నది వాళ్ళ దేశం అన్నది అభివృద్ధి చెందిందనే విషయాన్ని వాళ్ళు పరిశీలించుకొని ఆ విధంగా ఓటు వేయాలి కానీ ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్తోనూ ఏదో కులం కానీ మతం కానీ ఇవి చూసుకోనో లేకపోతే డబ్బులు ఇచ్చారనో లేదా మద్యం ఇచ్చారనో ఇంకొకటి ఫ్రీబీస్ ఇచ్చారనో వాటిని చూసుకొని ఓట్లు వేయకూడదు అన్నటువంటి ఒక ఫ్లెడ్జ్ కూడా మనం ఈరోజు తీసుకోబోతున్నాము దీనికోసం గాను మనం ఇక్కడ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ నుండి అంబేద్కర్ సక్తుల దాకా ర్యాలీ చేసి జనాలందరికీ కూడా అవగాహన కల్ కల్పించే విధంగా ఏర్పాట్లు చేసుకున్నాము దీనికి గాను కమిషనర్ గారు ఎంపీడీఓ గారు తహసీల్దార్ గారు ఇతర యంత్రాంగం అంతా కూడా ఎంతో కృషి చేసి ఈరోజు ర్యాలీ ఏర్పాటు చేశారు సో అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ మన పలమనేరు మున్సిపల్ ఆఫీస్ నుంచి అందరూ బిఎల్ఓసు సెక్రటరీ స్టాఫ్ మున్సిపల్ స్టాఫ్ అలాగే మెక్ స్టాఫ్ అందరు సెక్టరల్ ఆఫీసర్స్ ఈ ఓట్లు సంబంధించి ఎలక్షన్ సంబంధించిన ఆఫీసర్స్ అందరూ సూపర్వైజర్స్ తహసీల్దార్ గారు ఎంపీఓ గారు అందరితో ఈరోజు బహిరంగంగా భారీ వ్యాలీ తీస్తున్నామండి ఇది ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కళ్ళకి ఓటు వేయాలి ఓటు హక్కు ప్రాముఖ్యతను తెలియజేయడం కోసం ప్రజల్లో అవగాహన కలిగించడం కోసం ఈరోజు మనము ఈ నేషనల్ హోటల్స్ డే సందర్భంగా ఈ ర్యాలీని తీస్తున్నాం మనకి భారతదేశంలో రాజ్యాంగం ఇచ్చిన ప్రప్రదమైన అతి ముఖ్యమైన మనల్ని మనమే పరిపాలించుకోవడానికి ఒకే ఒక్క అవకాశంగా ఇచ్చిన ఇది ఏమంటే ఓటు ఈ ఓటుని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఓటును వినియోగించుకొని మన ప్రభుత్వాలని మనమే ఏర్పాటు చేసుకొని మన జీవన ప్రమాణాలను ఎలాగా మెరుగుపరుచుకోవాలనే దాని ఉద్దేశంతో ఓటు ద్వారా మన హక్కులను మనమే సాధించుకోవడం అనేది మెయిన్ మోటో అండి దీన్ని ప్రజలకి మంచి అవగాహన కలిగిస్తానికి ఒక వన్ వన్ ఇయర్ నుంచి అన్ని కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం దాంట్లో భాగంగా నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఈరోజు జనవరి ఇరవై ఐదో తారీఖున కూడా ప్రజల అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈ ర్యాలీని మున్సిపల్ ఆఫీస్ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ వరకు మదనపల్లి రోడ్లో ఉన్న స్టాచ్యూ వరకు ర్యాలీగా వెళ్ళి ప్రజలకు అంతా అవగాహన కల్పించి ఓటు హక్కు ప్రాతిని చెప్పడం కోసమే ముఖ్యంగా ఈ ర్యాలీ చేస్తున్నామండి దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అలాగే ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి విజ్ఞప్తి ఏమంటే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళు దయచేసి మీ ఓటు హక్కును వినియోగించుకొని మన హక్కుల్ని మనం కాపాడుకుంటూ మంచి సుస్వరాజ్యాన్ని పొందడానికి ఓటు హక్కు వినివించుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం